10 ఏళ్లు పరిపాలించిన ప్రజాప్రతినిధులు ప్రజల పాలనాధికారంలోకి వచ్చి అనేక అభివృద్ధి పనులు చేస్తుంటే హర్షించాల్సింది పోయి అభివృద్ధి పనులను ఎండగట్టే పనిలో పడ్డారని మంత్రి పొంగులేటి అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం పట్టణంలో జరుగుతున్న నూతన గోదావరి కరకట్ట నిర్మాణ పనులను పరిశీలించారు. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఎంత లెంత్ ఎంత సి గారు?
టోటల్ 700.
ఇప్పుడు పోతే 763 లెవెల్ ఉంది సార్.
700.
ఇప్పుడు ఉంది.
మన రోడ్ లెవెల్ 51 పాయింట్. ఇది మనం 75 ఫీట్ ఉంది.
ఆ రోడ్డుది చెప్పు సి గారు, ఏంది రోడ్డుకి ఆల్టర్నేటివ్ ఏం చేశారు మీరు?
అది రోడ్డు చెప్పు, రోడ్డు చెప్పు సార్. రోడ్డు సర్వీస్ రోడ్ నుంచి then మనకు ఫ్లైఓవర్ దాకా ఇంటర్లాకింగ్ టైల్స్
ఫ్లైఓవర్ కట్టాలి.
కానీ ఇట్లా నేర్చుకోవాలి మొత్తం ఈ హైట్ వరకు. 51.7.
ఇవే
670. ఇటువైపు ఉంది సార్, ఇటువైపు ఉంది. మన సార్ ఎమ్మెల్సీ గారే తీసుకుపోయి
30 అంటే 16 ఉంటే మనం 33 చేయించినాం అన్న. 33 చేయించి ఇప్పుడు ఏంటంటే అది అదనంగా ఇప్పుడు 44 క్రోర్స్.
మనం లాంగ్ వెళ్తే కొద్దిగా విజువల్ బాగా వస్తుంది.
ఇప్పుడు 44 కోట్లు అది. ఇది అదనంగా ఇప్పుడు రోడ్డు, ఇప్పుడు వాళ్ళు చెప్పే ఆ రోడ్డు అంటే 44 క్రోర్స్.
41 - 31.
అది లేకపోతే ఇప్పుడు దీనివల్ల ఉపయోగం లేదు.
ఇమీడియట్ లేట్ చేశాను.
ఎవరిదండి?
రాంప్రసాద్.
ఏ రివర్ కాదు కదా, కొంచెం స్ట్రీప్ చేస్తే ఏమవుతుంది? 1 in 35 అట్లా పెడితే, 1 in 35, 1 in 30 పెడితే, ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం అంత ఉంటుంది కదా. ఒకసారి చూడండి మీరు టెక్నికల్ అంటే మీకు వన్స్ మీరు ఇది వచ్చేసరికి ఫార్మేషన్
Soil testing.
చూడండి కాంపాక్ట్
వర్షం బాగుంది.
ఎంత ఉంది అది? అంటే 98 వస్తుంది, 98 కాదు 95 వస్తుంది.